నమస్తే అండి, మీ పేరండి?
నా పేరు నెక్కండి ఆదినారాయణ, పాలకొల్లు మండలం లంకలకోడేరు, నెక్కండి ఆదినారాయణ.
ఎలా ఉందండి గవర్నమెంట్ పరిపాలన?
గవర్నమెంట్ పరిపాలన అనేది ఇదివరకటి కన్నా ఇప్పుడు చాలా బాగుంది. అది మా పరిపాలన అంటే ఇదివరకే రైతులు కానీ లేకపోతే అన్ని వర్గాల ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడేవారు. ఇప్పుడు అలాగే ఇప్పుడు రై మొన్న ఎందుకు మన సీజన్ చూశారు, రైతులు ఏంటి కేజీలు ఎక్కువ తోడడం, లేకపోతే డబ్బులు కట్టించుకోవటం, మిల్లర్స్ చాలా ఇబ్బంది పెట్టి నానా పాటలు పెట్టారు. ఆ నానా పాటలు పెట్టి ఈ సంవత్సరం ఏముంది, అది కూడా డబ్బులు ఎప్పుడో వేసేవారు మామూలుగా మీ రైతులకి. అలాగే చాలా ఇబ్బంది పడి అవన్నీ కూడా వాళ్ళ వ్యవసాయం ఓడ్సాల ఓడ్సాకలేదు మానేదో అనే పరిస్థితుల్లో రైతులు ఉన్నారు. అలాంటి సమయంలో అలాంటి సమయంలో ఇలాంటి కూటమి ప్రభుత్వం రావటం, అలాగే ధాన్యానికి కానీ ఈవేళ దేనికి కూడా రైతులకి ఇబ్బంది లేకుండా, అలాగే మద్దతు ధర రావడానికి కూడా ఇబ్బంది లేకుండా, మార్చులు కూడా మామూలుగా ఇప్పుడు ఆర్బీకే కేంద్రాల్లో ఏమైతే వేశారో మిల్లర్స్ కూడా అదే ఉండాలని చెప్పి మామూలుగా ఆఫీసర్లు అంతా కూడా చెప్పారు. ఆ విధంగానే నడుస్తుంది. అలాగే డబ్బులు కూడా పట్టిన ఇరవై నాలుగు గంటల్లోనే ధాన్యం పేమెంట్లు కూడా రైతులు పడుతున్నాయి. అందుకని చాలా ప్రమాణం ఉండేది. చాలా రైతులు మాత్రం ఈ ప్రభుత్వంలో ఆనందంగా ఉన్నారని మీకు ఖచ్చితంగా చెప్పడానికి మేము వీలవుతుంది.
అంటే గతంలో చూసుకుంటే ఇప్పటికి సంచులు నాణ్యమైన సంచులు ఇస్తున్నారంటారు గుంట.
ఆ సంచులు ఇది వరకు అంటే అసలు పట్టిపోయి కారిపోయి అక్కడ మిల్లుకాడికి వెళ్తే సగం కారిపోయి వాళ్ళు ఏదో తూకం వేయటం, మిగతా ఏమో ఏదో తగు తరుగు వచ్చింది అది వచ్చిందని చెప్పారు. ముందే చెప్పిన ఆఫీసులు ముందు మీటింగ్లు పెట్టి ఆర్బీ కేంద్రాల కాడికి రైతులు కూడా సదలు చేసినప్పుడు ఏం చెప్పారంటే, రైతు సంచులన్నీ కూడా మీకు ఏమైనా వచ్చినా పాత సంచులన్నీ కూడా చిరుగులు ఉంటే తీసేయండి, ఉన్న సంచులే మీరు తీసుకోండి, అయ్యే కౌంట్ చేసుకున్న తర్వాత ఆ సంచులే రైతులకు ఇవ్వండి, అంతేగా చిల్లులు ఉన్నాయి అవి ఉన్నాయి కూడా ఎత్తే వాళ్ళకి ఇబ్బంది పెట్టవద్దు, మిగతా ఉంటే తిరిగి మిల్లర్స్కి ఇచ్చేయండి, అంతేగాని ఎక్కడా కూడా మంచి నాణ్యమైన సంచులు ఇమ్మన్నారు. అలాగే సంచులు కూడా మంచి నాణ్యమైన ఇప్పుడు ఎక్కడ రైతుల దగ్గర అది కూడా ఇది కూడా కారిపోతున్నాయి కానీ మిల్లర్ దగ్గర కటింగ్ అని కానీ అవి ఏమీ లేవు.
గతంలో చూసుకుంటే రైతులు పూర్తి ఆవేదన చెందేవారు. ఏంటంటే మార్చిరి ఎలా ఎంత వచ్చినా సరే ధాన్యాన్ని కొనుగోలు చేసేవారు కాదని చెప్పేసి ఆరోపణలు ఉండేవి. ఇప్పుడు ఎలా ఉందండి అప్పటికి?
అదే అదే చెబుతున్నాం మీకు. ఇదివరకే మిల్లర్ దగ్గర పట్టుకెళ్ళి ఇక్కడ మాచురు ఆర్బీ కేంద్రం కాడ ఎత్తే ఇక్కడ పదిహేడు వచ్చిందనుకోండి, ఆడి దగ్గరికి వెళ్తే ఇరవై ఏడు వచ్చిందని వారు. ఆ మాచురికి ఏంటి కేజీలు తగ్గింపు, ఇన్ని కేజీ బస్తాకు వచ్చి ఐదు కేజీలు పది కేజీలు లేకపోతే ఇన్ని వేలు కట్టండి అని చెప్పి లోగడ చాలా ఇబ్బంది పెట్టారు రైతుల్ని. ఇప్పుడైతే ఆ పరిస్థితి ఏం లేదు. ఆర్బీ కాడ కాడ ఏదైతే మార్చురు అయితే ఉందో అదే మిల్లికాడ నడిచే పరిస్థితుల్లో పెట్టారు ఇప్పుడు. దానికోసం అని చెప్పి రైతులందరూ కూడా ఎక్కడ చెక్ చేసుకుంటే అక్కడే చెక్ చేసుకోవచ్చు. ఏదైనా తేడా వచ్చిందనుకోండి మళ్ళీ ఆఫీసర్లు చెప్పి మీకు అవసరమైతే మాతో చెప్పి చేంజ్ చేయమని చెప్పారనమాట. అందుకని రైతులకి కూడా ఆ మార్చురు విషయంలో కానీ దీంట్లో ఏ విధమైన ఇబ్బంది లేదు.
నిన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడుది ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ కాదు, ఫోర్ ట్వంటీ విజన్ అని చెప్పి ఆరోపణలు చేస్తున్నారు. దాన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
కరెక్టే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇది లోగడ చూశారు ట్వంటీ ట్వంటీ విజన్ కానీ మామూలుగా ఎప్పుడైనా ఆయన విజన్ నాయకుడు, ఇప్పుడే కాదు ఎప్పుడైనా కూడా విజన్ నాయకుడు ఆయన. అంతేగాని ఇలా ఫోర్ ట్వంటీ అని ఎవరైతే అనుకుంటున్నారో ఆయన ఫోర్ ట్వంటీ కాబట్టి పదకొండు సీట్లు వచ్చినాయి, లేకపోతే ఎందుకు వస్తాయి? అందుకని ఆయన చెప్పింది ఏం లెక్కలో తీసుకోవాలని పరిస్థితి కూడా ప్రజల్లో లేరు ఇప్పుడు.
చూసుకుంటే అంటే రోడ్ల వ్యవస్థ ఎలా ఉందంటే మీ నియోజకవర్గంలో రోడ్ల పరిస్థితి ఎలా ఉందండి?
మా నియోజకవర్గం రోడ్ల పరిస్థితి ఉంది. ఇదివరకు వెళ్తే అసలు రోడ్డు అంటే వెళ్తేనే కింద పడిపోతాం పైన పడిపోతాం కూడా తెలియదు. అలాగే ఎక్కడ ఎన్ని ఏళ్ళైనా సరే కొన్ని రోడ్లు ఉన్నాయనుకోండి, అసలు ఆటోలు తిరగబడిపోయినాయి కూడా, జనం చచ్చిపోయినాయి కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడు అలాంటి పరిస్థితి ఏమీ లేదు. అందుకని ఇప్పుడు ఏంటంటే మొత్తం బొక్కలు పూర్తిమే. ఇదివరకు ఏంటి రాళ్ళు ఏది ఏదో గడ్డేసి పైన చేసేవారు. ఇప్పుడు అలా కాకుండా పర్మనెంట్గా రోడ్డు వేసినట్టుగానే ఈ ఈ మామూలుగా గోతులు గొప్పలు కూడా రోడ్డు వేసినట్టు పూడుతున్నారు. అందుకని ఈ సంక్రాంతి లోపల రోడ్లు పూర్తిగా వేస్తారని చెబుతున్నారు. దానివల్ల ఇప్పుడు ఏ ఇబ్బంది అయితే ట్రాన్స్పోర్ట్కి లేదు.
అంటే ప్రజల్లో స్పందన ఎలా ఉందండి? అంటే మీరు ఏమన్నా అంటే మీ ఇంటి పక్కన వాళ్ళు కానీ మీ ఊర్లో తిరిగినప్పుడు ప్రజలు ఎలా అంటున్నారు అసలు ప్రభుత్వం గురించి అసలు?
అదే ఇప్పుడు రైతులు కానీ ప్రజలు కానీ ఏ విధమైన వచ్చినా జవాబుదారీతనం ఉన్నది కనుక వాళ్ళు ఏమి ఇబ్బంది పడకుండా, ఎవరైనా ఉన్నదనుకోండి పక్కన ఏదైనా ఇబ్బంది వస్తే వెంటనే చేస్తే పనులు అవుతున్నాయి. ఇప్పుడు పక్కోడితో చెప్పిన సచివాలయానికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఏదైనా అని. ఇదివరకు అలా కాదు, ఎవరు పట్టించుకునే వాళ్ళు కానీ అసలు మాట్లాడడానికే అవకాశం ఉండేది కాదు ఇదివరకే. అందుకని ఇప్పుడైతే ఎవరు జరిగినా ఎవరిని అడిగినా మీరే కాదు మీరు కూడా ఎవరినైనా అడగండి, ఎంతమంది అడిగినా సరే ఈ ప్రభుత్వం అనేది ప్రస్తుతానికి అంటే ఇదివరకు లోగడ చాలా ఇబ్బందులు పడ్డారు మానవ అంటే సామాన్య మానవులు కూడా. అందుకని ఆ ఇబ్బంది ఏమీ లేకుండా ఇప్పుడంతా నడుస్తుంది కనుక కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు కానివ్వండి, పవన్ కళ్యాణ్ కానివ్వండి, అంతా కూడా ఏకగ్రీవంగా ఉండి ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు కనుక ప్రజలు కూడా ఏ ఇబ్బంది లేకుండా చేస్తారనే ఉద్దేశం మేము చెబుతున్నాం.
అంటే గతానికి ఇప్పటికి IT వ్యవస్థ వచ్చేటట్టు ఎలా ఉంది? పెట్టుబడుల విషయాల్లో కానీ విద్యారంగం కానీ గత IT మినిస్టర్కి ఈ మినిస్టర్కి ఎలా తేడా ఉందండి?
ఇదివరకు IT అనేది ఏం లేదు, వాళ్ళు ఏదో పది మందిని కేకేసి అది అక్కడ అది వచ్చింది ఇది ఇక్కడ వచ్చింది అది చెప్పడమే తప్ప అది వచ్చింది లేదు అది చచ్చింది లేదు. ఇప్పుడు IT minister అంటే ఇది లోకల్ కూడా చూశారు మీరు. ఎంచేత ఐటీగా ఉన్నప్పుడు బోల్డు పెట్టుబడులు వచ్చి బోల్డు పరిశ్రమలు వచ్చి అన్నీ చేస్తున్నారు. అలాగే ఇప్పుడు కూడా అప్పుడే గవర్నమెంట్ వచ్చి ఆరు మాసాలు ఇంకా అవ్వకముందే బోల్డు మంది పెట్టుబడిదారులు కానీ వాళ్ళతో మాట్లాడి అవన్నీ కూడా లోకేష్ కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, మొత్తం యంత్రం కూడా నెంబర్ వన్గా మీకు IT శాఖ అంతా కూడా బాగా నడుస్తుందని జనం కూడా విశ్వసిస్తున్నారు.